రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు ఏషియన్ ఈఎన్టి అండ్ లెజర్ ట్రీట్మెంట్ సెంటర్ హైదరాబాద్ నేను అడుగుతున్న అధ్యక్ష మీ ద్వారా ప్రతిపక్షాన్ని ఈ రాష్ట్రాన్ని పంజాబ్ నగర పంజాబ్ రాష్ట్రాన్ని మీరు చూసిండ్రు పంజాబ్ రాష్ట్రాన్ని ఈ రోజు డ్రగ్స్ మహమ్మారి పట్టి పీడించడం తోటి ఈ రోజు గ్రామాలలో పేద మహిళలు ధనవంతులు శ్రీమంతులు కాదు పేదలు భార్య తల్లి కూలికి పోయి సంపాదించి సంపాదించిన డబ్బులో భర్తలను సోదరులను ఇవాళ డ్రగ్స్కి అలవాటు పడి బాధపడుతుంటే వాళ్ళకు అందులో సంపాదించిన కొంత సం డబ్బు పెట్టి డ్రగ్స్ కొని ఇచ్చే పరిస్థితి వచ్చింది ఈ పరిస్థితి పంజాబ్ రాష్ట్రంలో పంజాబ్ రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసింది అధ్యక్ష పంజాబ్లో యంగ్ విడోస్ చిన్న వయసులోనే పిన్న వయసులోనే మహిళలు వితంతువులుగా మారుతుంటే డ్రగ్స్ బారిన పడి ఈరోజు చావులను మనం కల్లారో చూస్తుంటే రాష్ట్రమే నిర్వీర్యం అయిపోతుంటే యువత డ్రగ్స్ బార్లో పడి చచ్చిపోతుంటే తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా కూకటి వేళ్లతో పికిలించి వేయాల్సిన ఈ డ్రగ్స్ విచారణలో ఈ ప్రభుత్వం ఆనాడు జాప్యం వహించింది ఎందుకు నిర్లక్ష్యం వహించింది ఎందుకు దీని మీద చర్యలు తీసుకోవడానికి నా నార్కటిక్స్ డిపార్ట్మెంట్ కు డిఆర్ఐ డిపార్ట్మెంట్ కు ఈడీ డిపార్ట్మెంట్ కు ఎందుకు సంపూర్ణమైన సమాచారాన్ని ఇవ్వలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష ఈ రోజు నేను టిఎస్ న్యాబ్ లో ఒక అడిషనల్ డీజీ కార్డర్ ఆఫీసర్ పెట్టి ఎంపవర్ చేసి ఇవాళ ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనే పదం వినిపించొద్దు ఈ రాష్ట్ర సరిహద్దులు ఎవడు గంజాయితో రావద్దు ఎవడు వచ్చినా ఎంత పెద్దవాడైనా ఎంత గొప్పవాడైనా వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నా ఊచలు లెక్క పెట్టాల్సిందే లెక్క పెట్టియాల్సిందే అని ఈరోజు నా ప్రభుత్వం మా మంత్రివర్గ సహచరులు తీసుకున్న నిర్ణయాన్ని ఈ ప్రతిపక్షాలు అభినందించాల్సిన అవసరం లేదు అధ్యక్ష మిగతా విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు భేదాభిప్రాయాలు ఉండొచ్చు కానీ డ్రగ్స్ మహమ్మారిని నిషేధించడానికి నిర్వీర్యమైపోతున్న యువతను చిన్న చిన్న పాఠశాలలో ఆడపిల్లలు బలైపోతున్న ఈ మహమ్మారిని నిషేధించడానికి ఈ దాన్నైనా అభినందించడానికి నా మన ప్రభుత్వాన్ని మీరు అభినందించడానికి మీకు మనసు రాలేదా నేను అడుగుతున్నా అధ్యక్ష అంటే ఈరోజు ఈ సభలో ఈ సభలో వీళ్ళందరూ మిగతా వాటిలో వాళ్ళకి రాజకీయ కోణాలు ఉండొచ్చు కానీ ఈ విషయంలో ఈ విషయంలో రన్నింగ్ కామెంట్స్ చేయకుండా దయచేసి ప్లీజ్ సార్ సర్ సార్ పాపం తెలవక అట్లా కానీ తర్వాత ఆయనకుండే బాధలు ఆయనకుంటాయి ఎందుకంటే ఎవరైతే ఈ అంశం మీద పూర్తి స్థాయిలో మాట్లాడినరో వారు బాధ్యత తీసుకొని ఎస్ మిగతా విషయాలలో మాకు ఉన్నా డ్రగ్స్ నిర్మూలన విషయంలో మత్తు పదార్థాలను నిషేధించడంలో గంజాయి ఇతర మత్తు పదార్థాలను ఈ రాష్ట్ర సరిహద్దులను దాటి లోపలికి రాని కంచేసి కాపాడతాము కంచేసి కాపాడాల్సిన బాధ్యత ఈ నూట పంతొమ్మిది మంది శాసనసభ్యుల మీద ఉన్నది అని మనందరం ఏకగ్రీవంగా ఈ విషయంలో ఒక అభిప్రాయానికి వచ్చి ఉంటే ఎంత మంచి సందేశం ఇవాళ తెలంగాణ ప్రజలకు చేరుండేది అధ్యక్ష కాళ్ళు వనకాలి అధ్యక్ష ఎవరైనా ఈ రాష్ట్రంలో ఎవరైనా ఈ రాష్ట్రంలో గంజాయి కానీ కుకెన్ కానీ హెరాయిన్ కానీ ఇట్లాంటివి రకరకాల ఎన్నో పేర్లు నా పేర్లు పలకడానికి కూడా నాకు రాదు అధ్యక్ష వీటన్నిటిని నూటికి నూరు శాతం ఉక్కు పాదంతో అణిచివేస్తాం ఎంత వాళ్ళు నా బొక్కలేస్తామని నిబద్ధతతో నా ప్రభుత్వం మా ప్రభుత్వం పనిచేయబోతుంది దీనికైనా వాళ్ళు పూర్తి స్థాయిలో మద్దతు పలకాలి అని చెప్పి మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష తబ్బులకు ఎంతసేపు సమయం ఇచ్చిందో రెండు పోల్చి చూడండి అధ్యక్ష ఈ విషయంలో మనకు భిన్నాభిప్రాయాలు భేదాభిప్రాయాలు ఉండాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఏముంది ఏమనుందా ఉందా ఏమైనా ఉందా అధ్యక్ష ఇందులో నేనేమైనా నేను ఏమైనా నేను ఏమైనా ఎవరికైనా నష్టం జరిగే విధంగా లేకపోతే వాళ్ళ కష్టం జరిగే విధంగా ఏమన్నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా అధ్యక్ష ఇందులో కలిసి రావడానికి ఉన్న ఇబ్బంది ఏంది అధ్యక్ష నాకు అర్థం కాలే అందుకే వారికి అవసరమైతే ఇప్పుడు అడగట్లేదు అధ్యక్ష మైకు ఒకవేళ ఇప్పుడు నేను ఇంతసేపు మాట్లాడినా మైక్ ఉంటే మైక్ అడిగిన ఉంటే మీరు మైక్ ఇచ్చి ఉంటే వారు మాట్లాడుతుంటే వారు మాట్లాడడానికి మైక్ తీసుకొని ముందుకు వస్తే ఇవ్వండి అధ్యక్ష ఇది ఒక మంచి కాజ్ కదా ఈ ఒక్క మంచి వారిని ముందుకు మైక్ ఇవ్వండి అధ్యక్ష గౌరవ గారు స్పీకర్ ఆయనకు బ్రేక్ తీసుకోవాలంటే బ్రేక్ తీసుకోమని సార్ మాకేం అభ్యంతరం లేదు మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టుంటారు మాకేం అభ్యంతరం లేదు కానీ అధ్యక్ష వారేదో కొత్తగా ఏదో చేసినట్టు డ్రగ్స్ విషయంలో అధ్యక్ష మా ముఖ్యమంత్రి గారు మా మా గౌరవ పెద్దలు మా పార్టీ అధ్యక్షులు ఈరోజు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కేసీఆర్ గారు వారు పాపం మరి మరి ఫాలో అవుతారా లేదా వార్తలు నాకు తెలియదు కానీ సివి ఆనంద్ గారు అనే అడిషనల్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ని టీఎస్ న్యాబ్ అనేది ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఏర్పాటు చేసిందే మా ప్రభుత్వం ఏర్పాటు చేయడమే కాదు సివి ఆనంద్ గారిని అపాయింట్ చేయడమే కాకుండా దాదాపు తొమ్మిది నెలల కిందటనే ఆ కార్యాచరణ కూడా ప్రారంభించి మొత్తం అన్ని జిల్లాల ఎస్పీలు ఇప్పుడు వారు చెప్పారు కదా ముఖ్యమంత్రి గారు మొత్తం ఒక ఒక పూచిక పుల్ల కదలొద్దు అసలు గంజాయి అనేది కనబడొద్దు అనే మాట వారు చెప్పినారు అధ్యక్ష పంజాబ్ గురించి కూడా గొప్పగా చెప్పారు అధ్యక్ష మరి పంజాబ్లో నిన్న మొన్న దాకా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే అధ్యక్ష వారు మర్చిపోయినట్టున్నారు పంజాబ్ అలా మత్తులో మునిగిపోతోంది యంగ్ విడోస్ అనేది అయితే మాట్లాడారో అక్కడ ఉన్నదంతా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉడతా పంజాబ్ అనే సినిమా వచ్చింది కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అది కూడా తెలుసుకోండి అధ్యక్ష భిన్నాభిప్రాయం ఉంది అన్నారు ఎక్కడుంది అధ్యక్ష భిన్నాభిప్రాయం అధ్యక్ష మేము ఒకవేళ భిన్నాభిప్రాయం ఉంటే మా ప్రభుత్వం ఎందుకు పెడుతుంది అధ్యక్ష తెలంగాణ స్టేట్ యాంటీ నార్కాటిక్స్ బ్యూరో ఎందుకు పెడుతుంది ఎందుకు సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని పెడతది సరే మీరు తీసేసి రియల్ ఆయన అదివేరే విషయం కానీ సివి ఆనంద్ లాంటి కాంపిటెంట్ ఆఫీసర్ని ఎందుకు పెడతాం అధ్యక్ష ఇంకో మాట అధ్యక్ష ఇట్లాంటి విషయాలు ఇప్పుడు ఈ రోజు కాదు అధ్యక్ష ఇట్లాంటి విషయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు కేసీఆర్ గారు మరి టీమ్స్ పెట్టినా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి ఏ అంశం పెట్టినా ఈరోజు డ్రగ్స్ విషయంలో మీరు మాట్లాడినా ఒక్క వంద శాతం కాదు అధ్యక్ష వెయ్యి శాతం మా ప్ర మా పార్టీ నుంచి పూర్తి సహకారం ఉంటుంది ఈ విషయంలో వారికి కన్ఫ్యూజన్ అవసరం లేదు వారికి ఇంకేమైనా అనుమానాలు ఉంటుంది నేను చెప్తా ఉన్నా భిన్నాభిప్రాయాలు అన్నారు మేము అభిప్రాయం చెప్తే కదా అధ్యక్ష భిన్నాభిప్రాయం ఉండడానికి అది మేమే చెప్పినాము మేమే మా ప్రభుత్వం ఉన్నప్పుడే ఏర్పాటు చేసిన సంస్థ ఇవాళ మీరు క్రెడిట్ తీసుకుంటా అనుకోవచ్చు మాట్లాడితే మేనేజ్మెంట్ కోట అంటారు అధ్యక్ష అధ్యక్ష ఢిల్లీని మేనేజ్మెంట్ చేసి ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్న వ్యక్తి ఢిల్లీని మేనేజ్ చేసి పదవి తెచ్చుకున్న వ్యక్తి వాళ్ళ మేనేజ్మెంట్ కోట గురించి మాట్లాడితే అధ్యక్ష నేను అనలేదు అధ్యక్ష ఇది కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు కోమటిరెడ్డి వెంకరెడ్డి గారు చెప్పినారు పేమెంట్ కోట అని చెప్పినారు అధ్యక్ష కాబట్టి ఆయన కూడా మాట్లాడితే బాగలేదు అధ్యక్ష వారిని సవరించుకో అధ్యక్ష సభ్యుడికి ఎట్లయినా పరివర్తన వస్తుందేమో నేను అనుకున్నా స్పష్టంగా ఒక అంశానికే సభ్యుడు ఈ ఒక్క అంశానికే పరిమితమయ్యి స్పష్టంగా ముందుకొచ్చి ఇతర అంశాల పట్ల చర్చ జరగకుండా దీనికి మద్దతు ఇస్తారని నేను ఆశించిన సో నన్ను నిరాశపరిచింది నేను నిజంగానే సిగ్గుపడుతున్నా సార్ ఎందుకంటే పంటల బీమాకు పంటల బీమాకు పంట బీమాకు రైతు బీమాకు తేడాదెలవని వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నందుకు నేను నిజంగానే సిగ్గుపడుతున్నాను సార్ పంట బీమాకు రైతు బీమాకు తేడా అని వ్యక్తి మీ గొప్ప నాయకుడు గొప్ప ముఖ్యమంత్రి అధ్యక్ష నేను ఒకటే మాట అంటా ఉన్నా అధ్యక్ష వారు పర్సనల్గా చాలా దారుణాతి దారుణంగా ఒక ముఖ్యమంత్రి లాగా కాకుండా ఏదో పిసిసి అధ్యక్ష పదవుల్లో అక్కడ గాంధీ భవనంలో కూర్చుని ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు స్వీపింగ్ రిమార్క్స్ అధ్యక్ష ఇయ్యాలి ఆయన ఒక గౌరవమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నా అధ్యక్ష నేనేమంటా ఉన్నా అధ్యక్ష చెప్పాలి గుర్తు చేయాలి గుర్తు చేయాలి ఆయన గుర్తులేదు నేనేమంటున్నా అధ్యక్ష నేరెల్లా నేరేళ్లలో ఏదో జరిగింది శాండ్ మాఫియా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు